ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. 45వ కీర్తన మనం ధ్యానం చేసుకుంటున్నాం. కీర్తన 45. గత దినం ఈ కీర్తనలో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం గ్రహించాం. ఈ కీర్తన ఎవరు రాశారో, ఎందుకు రాశారో ఖచ్చితమైన వివరాలు లేవు. అయితే ఈ కీర్తనను మనం మూడు కోణాల్లో చూడొచ్చు అని చెప్పుకున్నాం. ఒకటి, సొలొమోను వివాహ సమయం. సొలొమోను వివాహ సమయంలో ఈ కీర్తన రాయబడిందని. రెండు, హిజ్కియా యొక్క వివాహ సమయంలో రాయబడిందని. మూడవ కోణానికి వస్తే ఈ కీర్తనల నీడల్లో కనీ కనిపించకుండా సొలొమోను కంటే, హిజ్కియా కంటే శ్రేష్ఠుడైనటువంటి దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారు కూడా వధువుగా వరుడుగా కనిపిస్తున్నారు. వరుడుగా ఐగుప్తు రాజు కుమార్తె కంటే, హెబ్రీ కన్యక అయిన హెప్సిబా కంటే సౌందర్యవంతురాలైనటువంటి వధువు సంఘము కొరకు రాయబడినట్టుగా మనం చూస్తాం. ఈ కీర్తన మెస్సియా కీర్తన, క్రీస్తుని గురించి రాయబడింది కాబట్టి ఇది అందమైన పదజాలంతో, కవిత్వంతో, లోతైన భావాలు కలిగి ఉపదేశించే కీర్తన. క్రీస్తును గూర్చి ఈ కీర్తన మాట్లాడుతూ ఉంది. ఈ కీర్తన మనం నేర్పించేది ఏంటంటే, ముందుగా మనలను ప్రేమించిన మన ప్రభు అయిన యేసుక్రీస్తును మనం ఎలా ప్రేమించాలో ఈ కీర్తన మనకు నేర్పిస్తుంది. ముందుగా మనలను ప్రేమించిన యేసుక్రీస్తును మనం ఏ రీతిగా ప్రేమించాలి అనేది ఈ కీర్తన మనకు నేర్పిస్తుంది. ఇందులో భాగంగానే రెండు భాగాలుగా ఈ కీర్తనను మనం చేయొచ్చు. ఒకటి, వరుడైన రాజు యొక్క రాజసం. రెండవది, వధువైన రాజకుమార్తె రాజసం.
వరుని రాజసం మనం చూసాం. ఆయన యొక్క సౌందర్యం, ఆయన ఘనత, ఆయన ప్రభావం, ఆయన అత్యానందం, ఆయన మహిమ గల పరిచర్య, ఆయన బలాతిశయం, ఇవన్నీ చూసాం. 6వ వచనంలో మనం చూస్తే కీర్తనకారుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రభుత్వాన్ని గురించి 4 విషయాలు చెబుతున్నాడు. 6వ వచనంలో మనం చూస్తే, దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైన దండము. అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రభుత్వం శాశ్వత ప్రభుత్వం. ప్రకటన గ్రంథంలో ప్రకటన అంతా ఒక పల్లవిగా సాగుతుంది. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో మహిమ ప్రభావము యుగయుగములు ఆయనకి కలుగునుగాక, ఆమెన్ అనే ధ్వని వినబడుతుంది. అదే మాట 4వ అధ్యాయంలోను 5వ అధ్యాయంలోను రాయబడి ఉంది. 24 పెద్దలు తమ సింహాసనములో నుండి లేచి ఆయన ఎదుట సాగిలపడి తమ కిరీటాలను ఆయన ముందు వేశారు. 1000 ఏండ్ల పరిపాలన దేవుని రాజ్యంలో ఒక అంకం మాత్రమే. దానికి ఆది అంతము ఉన్నాయి. అయితే దాని తర్వాత రాబోయే క్రీస్తు రాజ్యం శాశ్వత రాజ్యం. ఇంకా మనం చూస్తే 7వ వచనంలో, నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషిస్తున్నావు. అంటే ఆయన ప్రభుత్వం పరిపూర్ణమైన ప్రభుత్వం. ఇది ఒక గొప్ప ప్రభుత్వం అన్నమాట. అమెరికా దేశాన్ని స్థాపించినటువంటి పితరులు దానిని నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించే ప్రభుత్వంగా దాన్ని స్థాపించారు. వారు దేవునిలో తమ విశ్వాసాన్ని ముద్రించి దాని దేశపు నాణెముల మీద గుర్తువేసి దేశ రాజ్యాంగం మీద దానిని వ్రాసి బైబుల్ సూత్రాల ఆధారంగా గొప్ప గొప్ప సంస్థలను స్థాపించారు. పరిపూర్ణతకు దగ్గరగా ఉండే ప్రభుత్వాన్ని వారు రూపొందించారు. అటువంటి ప్రభుత్వం ఇప్పుడు లేదు. స్వేచ్ఛ స్వాతంత్ర్యాల పేరుతో పాత వాటన్నిటిని రద్దు చేసి దుర్నీతికి మార్గాన్ని ఏర్పాటు చేశారు. దుర్నీతిని ప్రోత్సహిస్తూ ఉన్నారు.
నగ్న చిత్రాలతో వ్యాపారం చేస్తూ కోట్ల డాలర్లు సంపాదిస్తున్నారు. నేరస్తుల ముఠాలు పట్టణ పాలాధికారాన్ని తమ చేతుల్లోకి తీసుకుంటున్నారు. అదుపు లేని శరీరేచ్ఛలు సిగ్గు లేకుండా దర్శనమిస్తూ ఉన్నాయి. అయితే క్రీస్తు రాజ్యం అలా ఉండదు. అది పరిపూర్ణ రాజ్యంగా ఉండబోతూ ఉంది. ఇంకా మనం చూస్తే 7వ వచనంలోనే, కావున నీ దేవుడు నీ చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. ఈ ప్రభుత్వం ఆనందకరమైన ప్రభుత్వం. మొదటిది శాశ్వత ప్రభుత్వం, రెండు పరిపూర్ణమైనది, మూడవది ఆనందకరమైనది. దిగులుగా ఉండే రాజులు ఉంటారు, విచారంగా ఉండే రాజులు ఉంటారు, చెడ్డ రాజులు ఉంటారు, పిచ్చి పిచ్చిగా ప్రవర్తించే రాజులు కూడా ఉన్నారు. అయితే సంతోషంగా ఉండే రాజులు చాలా తక్కువ. దావీదు తన పాటలతో సితారాతో సంతోషంగా కనిపించినా అతని కీర్తనలలో కొన్ని కన్నీళ్లతో తడిసిపోయాయి. అయితే యేసుక్రీస్తు వారు సంతోషానికి ప్రతీకగా ఉన్నారు. ఆయన ఆనంద తైలముతో అభిషేకించబడి హెచ్చించబడ్డారు. ఆయన లోకాన్ని కీర్తనలతో నింపేస్తారు. ఇక 8వ వచనంలో మనం చూస్తే, నీ వస్త్రములెల్లా గోపరస వాసనే, అగరు వాసనే, లవంగి పట్ట వాసనే, దంతముతో కట్టిన గదులలో తంతి వాద్యములు నిన్ను సంతోషపెట్టుచున్నవి అంట. ఇది వర్ధిల్లుతున్న ప్రభుత్వం. యేసుక్రీస్తు ప్రభుత్వం వర్ధిల్లుతున్న ప్రభుత్వం. సొలొమోను తన ప్రభుత్వాన్ని ఉన్నత స్థితిలో ఉంచాలని దంతముతో సింహాసనాన్ని చేయించాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు దంతముతో కట్టిన నగరులలో ఉంటున్నాడు. అందరికీ ఆయన సర్వ సమృద్ధినిస్తాడు. సొలొమోను కంటే శ్రేష్ఠుడు అనే మాట ప్రపంచం నలుమూలలా మారు మ్రోగుతుందన్నమాట. కాబట్టి రాజు ప్రభుత్వం ఎలాంటిదంటే శాశ్వతమైనది, పరిపూర్ణమైనది, ఆనందకరమైనది, వర్ధిల్లుతూ ఉన్నది, వర్ధిల్లుతూ ఉంది. ఇంకా మనం రెండవ భాగంగా చూస్తే ఆమె రాజసం. ఇప్పటి వరకు రాజు యొక్క రాజసాన్ని చూసాం, ఇప్పుడు రాణి యొక్క రాజసాన్ని మనం చూస్తున్నాం. మొదటి భాగంలో రాజును గూర్చి ఆయన ప్రభావాన్ని గూర్చి చెప్పుకున్నాం. ఇప్పుడు మనం ఆమె అంటే వధువు యొక్క రాజసాన్ని గూర్చి తెలుసుకుంటాం.
ఈ కీర్తనను యూదులు యెహోవాకు ఇశ్రాయేలీలకు ఆపాదిస్తారు. వారికి వధువు సంఘం అనే ఆలోచన లేదు. అయితే పరిశుద్ధాత్ముడికి ఉంది. కాబట్టి ఈ కీర్తనలో వధువు సంఘం అనేది అంతర్లీనంగా కనబడుతుంది. అంతర్లీనంగా కనబడుతుంది. అంతర్లీనంగా కనబడుతూ అనేక విషయాలు మనకు నేర్పిస్తూ ఉంది. 9వ వచనంలో మనం చూస్తే, నీ దయనొందిన స్త్రీలలో రాజుల కుమార్తెలు ఉన్నారు. రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకొని నీ కుడి పార్శ్వమున నిలుచుచున్నది. ఇదిగో ఆమె నిలుచుచున్నది. రాణిని సాధారణమైన మాటలతోనే పరిచయం చేస్తున్నాడు. ఎందుకని? మన దృష్టి అంతా రాజు మీదే లగ్నమై ఉండాలి. మనం ఆయనను గూర్చే ఆలోచిస్తున్నాం. అయితే యాదృచ్ఛికంగా ఇక్కడ రాణి కూడా ఉన్నట్టు గమనిస్తున్నాం అన్నమాట. కొన్ని కొన్ని వివాహాల్లో పెండ్లి కుమారుడికి పెద్ద ఆధిక్యత ఉండదు. పెండ్లి కుమారుడిని పెద్దగా ఎవరు పట్టించుకోరు. కానీ పెండ్లి కుమార్తెకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇది మన వివాహాలు జరిగే పద్ధతి. అయితే రాజు యొక్క వివాహం అలా ఉండదు. అక్కడ ప్రాముఖ్యత అంతా కూడా రాజుదే. ఎందుకంటే ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఆయనే సృష్టికర్త, ఆయనే పరిపాలకుడు, ఆయనే మన రక్షకుడు. ఇక్కడ 45వ కీర్తనలో కీర్తనకారుడు ఇంకా రాజును గూర్చే మాట్లాడుతున్నాడు. నీ దయనొందిన స్త్రీలలో రాజుల కుమార్తెలు ఉన్నారు. రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకుని నీ కుడి పార్శ్వమున నిలుచుచున్నది అంటున్నాడు. ఈ రాణిని గూర్చి మనకేం తెలియదు. ఆమె హెప్సిబా కానీ లేకపోతే ఫరో కుమార్తె కానీ అయి ఉండొచ్చు. ఈమెకు గతం లేదు, భవిష్యత్తు మాత్రమే ఉంది. దీనిని బట్టి మనం సంతోషంతో కేకలేయొచ్చు. ఎందుకంటే దేవుడు మన గతాన్ని తుడిచేశాడు. మనం క్రీస్తు దగ్గరకు వచ్చినప్పుడు మన గత పాప జీవితం అంతా కొట్టివేయబడింది. ఇప్పుడు మనకున్నదంతా కూడా మహిమకరమైన భవిష్యత్తు మాత్రమే.
ఈ రాణిని గూర్చి మరొక వింతైన విషయం కూడా ఉంది. ఒక నిమిషం క్రిందట ఆమె లేదు, మరో నిమిషంలో ఆమె రాజు పక్కన ఉంది. సంఘం కూడా అలాగే ఉంది. ఒక నిమిషం ముందు సంఘం లేదు. అకస్మాత్తుగా పెంతుకోస్తు దినాన మేడగదిలో ఆమె ప్రత్యక్షమైంది. రాజు తన యొక్క స్వరక్తాన్నిచ్చి సంపాదించుకున్న సంఘమైన వధువు ఆయన ప్రక్కన నిలిచింది. ఆయనను బట్టి ఆమె నిత్యత్వంలో ఆయనతో కూడా ఉంది. ఆయన లేకుండా ఆమెకు భవిష్యత్తు లేనే లేదు. ఇక్కడ కీర్తనకారుడు ఈ రాణిని గూర్చి మూడు విషయాలు చెబుతున్నాడు. ఒకటి, ఆమె రాజునే కోరుకోవాలి. 10వ వచనం చదివితే, కుమారి ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము అంటున్నాడు. ఇక్కడ రాజు ఆమె గతాన్ని తుడిచివేస్తున్నాడు కాబట్టి ఆమె కూడా తన గతాన్ని విడిచిపెట్టాలి. వెనక్కు తిరిగి చూడకూడదు. వెనక్కు తిరిగి చూడకూడదు. ఆమె ప్రేమంతా తన రాజు తన ప్రభు అయినటువంటి ఆయన మీదే ఉండాలి. ఇక్కడ మనం ఒక విషయాన్ని వివరంగా తెలుసుకోవాలి. ఇప్పుడు పెండ్లి అయిపోయిందండి. పెళ్లిలో కేక్ కోస్తారు కదా, కేక్ కటింగ్ అయిపోయింది. వచ్చిన వాళ్ళందరూ అభినందనలు తెలిపారు. ఆ అభినందనల తదనంతరం విందు ఆరగించిన తర్వాత వధూవరులతో కారు బయలుదేరింది. దారిలో వధువు వరునికి కొంచెం దూరంగా జరిగి, నన్ను మా ఇంటికి తీసుకెళ్ళు అంది. వరుడికి ఏం అర్థం కాలేదు. ఆ వరుడు అంటాడు, ఇప్పుడు మనం హనీమూన్కి వెళుతున్నాం, మన ఇల్లు ఇంకా సిద్ధం కాలేదు, తిరిగి వచ్చేసరికి మన ఇల్లు సిద్ధంగా ఉంటుంది అన్నాడు. అప్పుడు ఆమె అంది, మీ ఇంటికి కాదు మా ఇంటికి తీసుకెళ్ళు, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. మనకు పెళ్ళైంది కాబట్టి వారానికి ఒకసారి మనం కలుసుకుందాం. నా పాత జీవితం నేను జీవిస్తాను, నువ్వంటే నాకు ఇష్టమే, అందుకే కదా నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. అయితే నా పాత జీవితాన్ని విడిచిపెట్టను.
నాకు కష్టం వచ్చినప్పుడు, డబ్బు కావాల్సి వచ్చినప్పుడు, అనారోగ్యంగా ఉన్నప్పుడు నిన్ను తప్పకుండా పిలుస్తాను. నన్ను ప్రేమిస్తున్నందుకు వందనాలు అందనుకోండి పెళ్లి కుమార్తె, పెళ్లి కుమార్తె. అది నిజంగా వివాహమేనంటారా? అది అపహాస్యం చేయడం లాంటిది. అది అపహాస్యం చేయడం లాంటిది. అయితే వేల కొద్దీ విశ్వాసులు చేస్తున్న పని ఇదే. ప్రభువా, నన్ను రక్షించినందుకు నీకు వందనాలు, నీ బిడ్డగా చేసుకున్నందుకు వందనాలు, పరలోకంలో నాకు గృహాన్ని సిద్ధం చేశావు, ఒకానొక రోజున అక్కడ ఉండబోతున్నాను, నీకు వందనాలు. అయితే ప్రస్తుతం మాత్రం నా ఇష్ట ప్రకారం జీవిస్తాను, నా ప్రాధాన్యతలు నాకున్నాయి. ఇప్పుడు నిన్ను అంగీకరించాను కనుక వారానికి ఒకసారి ఆదివారం నేను కలుస్తాను, సెలవు దినాల్లో అప్పుడప్పుడు ఎప్పుడైనా గుర్తు చేసుకుంటాను. సంవత్సరం అంతా నా జీవితాన్ని నేను జీవిస్తాను, నా ఉద్యోగం నేను చేసుకుంటాను. కొన్నిసార్లు ప్రతి ఆదివారం నాకు మందిరానికి రావడం కుదరదు. ఇప్పుడు నేను నిన్ను అంగీకరించాను కనుక నా ప్రార్థనలకు నువ్వు జవాబు ఇవ్వాలి. నాకు జబ్బు చేసినా, ఉద్యోగం పోయినా, మరే సమస్య వచ్చినా నేను పిలుస్తాను, నువ్వు వెంటనే రావాలి. అంతా బాగుంటే మాత్రం నా ఇష్ట ప్రకారం నేను జీవిస్తాను అని ఈనాటి విశ్వాసులు, వేల కొద్దీ విశ్వాసులు జీవిస్తున్నటువంటి జీవన విధానం ఇది. రక్షణ పొందడం అంటే అది కాదు. నిజమైన రక్షణ క్రీస్తుకు హృదయాన్ని సమర్పిస్తుంది. క్రీస్తుకు హృదయాన్ని సమర్పిస్తుంది. అందుకే అంటున్నాడు ఇక్కడ భక్తుడు, కుమారి ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము. అంటే ఆమె తన ప్రభువునే కోరుకోవాలి. క్రీస్తుకు చెందడం అంటే పాత జీవితాన్ని పూర్తిగా విడిచిపెట్టడం. పాత జీవితాన్ని, పాత బుద్ధుల్ని, పాత ఆలోచనల్ని, పాత విధానాల్ని పూర్తిగా విడిచిపెట్టడం. క్రీస్తుతో కలిసి నూతన జీవితాన్ని జీవించడం. మరి పూర్తిగా విడిచిపెడతామా మనం? పాత జీవితంలో ఉండేటువంటి కొన్ని లక్షణాలు రక్షణ పొందాక కూడా కొనసాగిస్తూనే ఉంటారు కొంతమంది.
కొంతమంది అంటూ ఉంటారు, నా కోపం గురించి నీకు తెలియదు, నేను చాలా కోపిష్టిని, నా సంగతి నీకు తెలియదు, దేవుణ్ణి నమ్ముకున్నాను కాబట్టి ఇలా ఉన్నాను కానీ అంటూ పాత జీవితాన్ని కొన్నిసార్లు గుర్తు చేసుకుంటూ ఉంటారు, ప్రదర్శిస్తూ ఉంటారు. కాబట్టి రక్షణ పొందడం అంటే నిజమైనటువంటి రక్షణ క్రీస్తుకు హృదయాన్ని అర్పిస్తుంది. అందుకే కుమారి ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము. మరవాలి. మరవకపోతే బ్రతకలేం, క్రీస్తులో బ్రతకలేం. మరవకపోతే మనం ముందుకు కొనసాగలేం. మరవకపోతే మనం ప్రభువుని కోరుకోలేం. మరవకపోతే ప్రభువుని ప్రేమించలేం. ప్రభువుని ప్రేమించలేం. గతాన్ని విడిచిపెట్టకపోతే వెనక్కి తిరిగి చూస్తాం. వెనక్కి తిరిగి చూస్తే మనం నిర్జీవం అయిపోతాం, ఎందుకు పనికిరాని వాళ్ళం అయిపోతాం. కాబట్టి మన గతాన్ని, మన పాప జీవితాన్ని ఇదంతా విడిచిపెట్టాలి, వాటిని మరిచిపోవాలి, వాటిని మర్చిపోవాలి. ఇంకా మనం చూస్తే 11వ వచనంలో మనం చదివితే, ఈ రాజు నీ ప్రభు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు. ఇది బాహ్య సౌందర్యం కాదు, అంతరంగ సౌందర్యాన్ని గురించి చెప్పబడింది. రాజు మన అంతరంగ సౌందర్యాన్ని గురించి, మన అంతరంగ సౌందర్యాన్ని చూడాలని కోరుతున్నాడు. దేవుని వాక్యంలో రాయబడిన చక్కని వివాహాల్లో రూతు బోయజుల వివాహం ఒకటి. యూదా వంశానికి చెందిన ధనవంతుడు బోయజు. రూతు విషయానికి వస్తే ఆమెలో కోరుకోదగినది ఏమీ లేదు. రూతు నిరుపేద, అన్యురాలు, విదేశీయురాలు, మోయాబీయురాలు. తన వంశాన్ని పవిత్రంగా ఉంచుకోవాలనుకునేవాడు ఏ యూదుడైనా సరే తన వంశావళిని మోయాబీయురాలైన భార్యతో కళంకితం చేయాలని, తన పిల్లలలో మోయాబు రక్తం ప్రవహించాలని అనుకోరు. అయితే బోయజు రూతును చూశాడు, ఆమెను ప్రేమించాడు, ఆమె సౌందర్యాన్ని కోరుకున్నాడు. ఎందుకంటే బోయజు రూతు ప్రవర్తనలో ఉన్న సౌందర్యాన్ని చూశాడు. నీవు యోగ్యురాలు అని నా జనులందరూ ఎరుగుదురు, నీ మునుపటి ప్రవర్తన కంటే ఇప్పటి ప్రవర్తన ఇంకా అద్భుతంగా ఉంది అన్నాడు. రూతు బోయజుకు ఏమి ఉందో మనం కూడా క్రీస్తుకు అదే అయ్యున్నాం. ఈ రాజు నీ సౌందర్యమును కోరినవాడు. మనం ప్రభు మనసును గెలుచుకోవాలి. క్రీస్తు మనలను సంపాదించుకున్నాడు. క్రీస్తు మనల్ని సంపాదించుకున్నాడు. మనల్ని సంపాదించుకున్న ఆయన మనస్సును మనం గెలుచుకోవాలి. నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనివాడే నన్ను ప్రేమించేవాడు. నన్ను ప్రేమించేవాడు నా తండ్రి వలన ప్రేమింపబడును, నేనును వారిని ప్రేమించి వానికి నన్ను కనుపరుచుకుందును అంటాడు యోహాను సువార్త 14:21లో ప్రభు యేసుక్రీస్తు వారు. కాబట్టి ఆయన ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొని ప్రభు మనస్సును మనం గెలుచుకోవాలి. ఆయన ప్రేమించాలి. ఎప్పుడైతే ఆయన ప్రేమిస్తామో తండ్రి ప్రేమిస్తాడు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మనల్ని ప్రేమిస్తారు. మనకు తన్ను తాను కనుపరుచుకుంటారు. ఇంకా మరికొన్ని విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మిగిలిన విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.